హరి ఓం. వ్యాస భాగవతం 52వ అధ్యాయం 37 నుంచి 43 శ్లోకాలు. Rukmini Kalyanam. ధ్యానం. కృష్ణ ధ్యానం ప్రసన్న పారిజాతాను వేత్రతోత్రైక ప్రాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతరుహే నమః. సచ్చిదానంద రూపాయ కృష్ణాయ క్లిష్టకారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం శ్రీకృష్ణాయ నమః. మొదటి శ్లోకం. శ్రుత్వా గుణాన్ భువనసుందర శృణ్వతాం తే నిర్విశ్య కర్ణ వివరైః హరతోంగతాపం రూపం దృశాం దృశిమతాం అఖిలార్థలాభం త్వయ్యచ్యుత విశతి చిత్తమపత్రపమ్మే. తాత్పర్యము: ఓ భువనసుందర, వినువారల శ్రవణరంధ్రములలో ప్రవేశించి శరీర తాపమును హరించునట్టి నీ గుణములను వినినదాననై, చూచువారలకు సకల లాభములను కలిగించు నీ రూపమును గురించి వినినదాననై, ఓ అచ్యుత, సిగ్గును విడిచి నా మనసు నీయందు లగ్నమైనది. రెండవ శ్లోకం. కాత్వా ముకుంద మహతి కులశీల రూప విద్యావయోః ద్రవిణధామవిః ఆత్మతుల్యం ధీరాపతిం కులవతీన వృణీత కన్యాకాలే నృసింహ నరలోక మనోభిరామం. తాత్పర్యము: ఓ ముకుంద, కులము, రూపము, శీలము, విద్య, వయస్సు, ధనము, తేజస్సు మొదలైన గుణాలలో తనకు తగినవాడైన లోక మనోహరుడైన పతిని కులవతి బుద్ధిమంతురాలగు ఏ కన్య వరించదు? మూడవ శ్లోకం. తన్మే భవాన్ ఖలు వృతః పతిరంగజాయాం ఆత్మార్పితశ్చ భవతోత్ర విభో విదేహి మావీరభాగమభిమర్మతు చైద్య ఆరాత్ గోమాయువన్మృగపతే బలిమంబుజాక్ష. తాత్పర్యము: ఓయి, కావున నేను నిన్ను పతిగా వరించి ఆత్మార్పణము చేసి తిని. ఓ ప్రభు, ఓ అంబుజాక్ష, నన్ను భార్యగా స్వీకరించుము. సింహము యొక్క ఆహారము నక్కలకు చెందనట్లు వలె వీరశేఖరుడవైన నీ భాగమగు నన్ను శిశుపాలుడు తీసుకొని పోకుండా చేయుము. నాలుగవ శ్లోకము. పూర్తేష్టదత్త నియమ వ్రతదేవ విప్ర గుర్వర్చనాదిభిరలం భగవాన్ పరేశః ఆరాధితో యది గదాగ్రజ ఏత్యపాణిం గృహ్ణాతు మే న దమఘోష సుతాదయోన్యే. తాత్పర్యము: నేను పూర్వజన్మలయందు చెరువులు త్రవ్వించి యాగములు చేసిన, దానములు చేసిన, తీర్థయాత్రా నియమములను, వ్రతములను, దేవతలను, బ్రాహ్మణులను, గురువులను పూజించిన దాననైనచో భగవానుడైన గదాగ్రజుడు అంటే కృష్ణుడు వచ్చి నన్ను స్వీకరించుగాక. శిశుపాలుడు మొదలగు ఇతరులు నన్ను కన్నెత్తి కూడా చూడకుండుగాక. ఐదవ శ్లోకము. స్వోభావిని త్వమజితో ద్వహనే విదర్భాన్ గుప్తః సమేత్య పృతనా పతిభిః పరీతః నిర్మథ్య చైద్యమగధేంద్ర బలం ప్రసహ్య మాం రాక్షసేన విధినో ద్వహవీర్య శుల్కాం.
తాత్పర్యము: ఓ అజిత, రేపు జరగబోవు వివాహమునందు నీవు రహస్యముగా సేనలతో మా విదర్భకు వచ్చి శిశుపాలుడు మొదలగు వారిని సంహరించి పరాక్రమమును శుల్కముగా చెల్లించి నన్ను రాక్షస విధిన వివాహము చేసుకొనుము. 6వ శ్లోకము. అంతఃపురాంతర చరీమ నిహత్య బంధూన్ త్వాముద్వహే కథమితి ప్రముదామ్యుపాయం పూర్వేద్యురస్తి మహతి కులదేవ యాత్ర యస్యాం బహిర్నవవధూః గిరిజాముపేయాత్. తాత్పర్యము: మా బంధువులను సంహరించకుండా అంతఃపురమునందు సంచరించు నిన్ను పెండ్లియాడుట ఎట్లంటావా? ఉపాయం కూడా చెప్తాను విను. వివాహమునకు ముందు ఉదయము నగరమునకు బయటనున్న గౌరీదేవి మందిరమునకు వెళ్ళి కొత్త పెండ్లి కూతురు గౌరిని పూజించుట మా కులాచారం. కావున నీవు నన్ను అక్కడి నుండే తీసుకొని పొమ్ము. 7వ శ్లోకం. యస్యాంఘ్రి పంకజ రజస్నపనం మహాంతో వాంఛత్యుమాపతిరివాత్మతమోపహత్యైః యద్యంబుజాక్ష న లభేయ భవత్ప్రసాదః జహ్యామ్యసూన్ వ్రతకృశాన్ శతజన్మభిః స్యాత్. తాత్పర్యము: తమ తమోగుణమును తొలగించుకొనుటకు ఉమాపతిని పూజించినట్లు వలె మహాత్ములు నీ పాదపద్మధూళి యొక్క స్పర్శను కోరుచున్నారు. అటువంటి నిన్ను నేను కోరుకొనుచున్నాను. ఓ అంబుజాక్ష, అలా నీ అనుగ్రహమును పొందలేకపోయినచో వ్రతములచే కృశించి ప్రాణములు విడిచెదను. 100 జన్మలకైనను నిన్నే పతిగా పొందెదను. వ్యాస విరచితమైన శ్రీమద్భాగవతంలోని Rukmini Kalyanam సమాప్తం. వివాహం కాని కన్యలు 21 రోజుల పాటు ఈ రుక్మిణి కళ్యాణాన్ని విన్నా లేక పారాయణ చేసినా వారికి సత్వరమే వివాహం అవ్వగల అవకాశాలుంటాయి. అంతేకాక వారికి మంచి భర్త కూడా లభించి జీవితం సుఖమయంగా ఉంటుంది. మరికొన్ని వివాహ హేతు మంత్రాలు. గౌరీ శంకర మంత్రం. హే గౌరీ శంకరార్థాంగి యథాత్వం శంకరప్రియే తథామాం కురు కళ్యాణి కాంతకాంతాం సుదుర్లభాం. ఓ గౌరీ, ఎలాగైతే నీవు శంకరుని మేనిలో సగభాగాన్ని పొంది ప్రియసతివైనావో, ఓ కళ్యాణి, స్త్రీలకు దుర్లభమైన అటువంటి భర్తను దయతో నాకు అనుగ్రహించు. కాత్యాయని మంత్రం. ఇది భాగవత పురాణంలోనిది. గోపికలు కృష్ణుని భర్తగా పొందడానికి కాత్యాయని వ్రతం చేశారని చెప్తారు. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిమ్మే కురుతేన్ నమః. అన్ని జీవులను గొప్ప మాయకు గురిచేసే ఓ కాత్యాయని, నీవు గొప్ప యోగులందరికీ అధినేత్రివి. అమ్మా, నీకు నమస్కరిస్తున్నాను. నందుని సుతుడైన కృష్ణుని వంటి పతిని నాకు అనుగ్రహించు. స్వయంవర పార్వతీ మంత్రాల్లోని ధ్యాన శ్లోకం. శంభుం జగన్మోహన రూపవర్ణాం విలోక్య లజ్జా కులితాం స్మితాఢ్యాం మధూకమాలాం స్వసకీకరాభ్యాం సంవిభ్రతి మద్రిసుతాం భజేహం.
ఓ శివ, శివుని సమస్త జగత్తును మోహింపచేయగల రూపము వర్ణము నీకే సొంతం. నీవు బిడియము కలదాని వలె ఉంటావు. చిరునవ్వునే ఆభరణంగా ధరిస్తావు. రుద్రాక్షమాలను ధరిస్తావు. నిరంతరం పరిచారికలతో ఆవరించబడి ఉంటావు. అటువంటి హిమగిరి తనయను నేను భజిస్తున్నాను. ఈ మంత్రాలను రోజూ వింటే కళ్యాణం కావలసిన వాళ్ళకి శుభం కలుగుతుంది. అంతేకాక మనకి చెన్నై దగ్గరలో, అంటే సుమారుగా చెన్నైకి 55 కిలోమీటర్ల దూరంలో నిత్య కళ్యాణ పెరుమాళ్ ఆలయం ఉంది. ఆలయాన్ని సందర్శించటం వల్ల వివాహం కావలసిన వారికి సత్వరమే వివాహం అవుతుందని ఒక నమ్మకం. కళ్యాణమస్తు. జై గురుదత్త.